వెంటాడే బహుమతి.
ఇతడి పేరు సుధీర్. ఈరోజు తన పెళ్లిరోజు కావడంతో చాలా సంతోషంగా ఉంటాడు. అయితే నైట్ పార్టీ ఉండడంతో ఇల్లు మొత్తం సర్దుతూ ఉండగా అప్పుడు సుధీర్ తన వాచ్లో టైం చూసుకుని తన భార్య అయిన సురేఖను గట్టిగా పిలుస్తాడు. అతడు కేకలు విని సురేఖ వస్తుంది. ఏమైందని ఎందుకలా గట్టిగా పిలిచారు
లేట్ అవుతుంది కదా, మళ్ళీ సాయంత్రం పార్టీ ఉంది, అందుకే త్వరగా షాపింగ్కి వెళ్దాంరా
అని ఇద్దరూ కూడా కారులో షాపింగ్ చేయడానికి బయలుదేరుతారు. అలా తమ పార్టీకి కావలసినవి తీసుకుంటూ తిరిగి ఇంటికి వచ్చే సమయంలో కేక్ కూడా తీసుకుని ఇంటికి వెళ్తారు. అయితే మెల్లిగా చీకటి పడిన తరువాత పార్టీకి గెస్ట్లు రావడం మొదలవుతుంది. ఆ సమయంలో సుధీర్ మరియు సురేఖ చాలా సంతోషంగా వచ్చిన వారిని పలకరిస్తూ ఉంటారు.
హాయ్ మామా, హ్యాపీ మ్యారేజ్ లైఫ్. ఏంట్రా ఒట్టి చేతులతో వచ్చావు, గిఫ్ట్ ఏమీ తీసుకురాలేదా?
అప్పుడు సుధీర్ స్నేహితుడు నవ్వుతూ,
మనలో మనకి అలాంటివి ఎందుకని వచ్చేశారా, ఏడవకు, ఎవడో ఒకడు మంచి బహుమతి ఇస్తాళ్లే.
అలా అందరూ పార్టీలో ఎంజాయ్ చేస్తుంటారు. అలానే చాలా మంది ఆ ఇద్దరినీ ఆశీర్వదిస్తూ బహుమతులు ఇస్తుంటారు. అయితే ఆ సమయంలో పార్టీ జరుగుతున్న గుంపులో నుండి ఒక చిన్న పాప నడుచుకుంటూ వారి వద్దకు వస్తుంది. ఇక ఆ పాప చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ కూడా ఉంటుంది. మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈ బహుమతి మీకోసమే. చాలా thanks బుజ్జి. ఎవరి పాప నువ్వు? సురేఖ ఏమడిగినా ఆ పాప ఎటువంటి సమాధానం ఇవ్వదు. అప్పుడు సుధీర్ ఆ పాప చేతిలో ఉన్న బహుమతి తీసుకుని తన గురించి వివరాలు అడుగుతూ ఉంటాడు. ఈలోగా ఎవరో వచ్చి పలకరించడంతో ఆ ఇద్దరూ వారితో మాట్లాడతారు. అయితే తిరిగి మళ్ళీ చూసేసరికి ఆ పాప అక్కడ కనిపించదు. అయ్యో, ఆ పాప ఎక్కడండి?
ఏమో, ఇప్పటివరకు ఇక్కడే ఉండాలి, ఇంతలో ఏమైందో.
అలా వారు పాప గురించి ఆలోచిస్తూ ఉండగా ఆ పాప మాత్రం ఇంటి బయట నిలబడి వారిని చూసి బాధగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అలా కొద్దిసేపటికి పార్టీ మొత్తం పూర్తయి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయితే తమకు వచ్చిన బహుమతులను చూస్తూ సురేఖ నిలబడి ఉంటుంది. అది గమనించిన సుధీర్ ఆమెతో,
ఏంటి, నీకు నిద్ర రావడం లేదా?
మీకసలు కొంచెం కూడా ఆలోచన ఉండదు. కనీసం మనకి ఏం గిఫ్ట్స్ ఇచ్చారో చూడాలని మీకు లేదా అని సురేఖ అనడంతో సుధీర్ ఆమె దగ్గరకొచ్చి గిఫ్ట్స్ ఓపెన్ చేద్దామని అంటాడు.
ఇక ఇద్దరూ కలిసి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ తమకొచ్చిన గిఫ్ట్ చూసి ఆనందపడుతుంటారు. ఆ సమయంలో హఠాత్తుగా వారి గదిలో ఉన్న లైట్స్ వెలుగుతూ ఆరుతూ కిటికీ డోర్స్ కొట్టుకుంటూ ఉంటాయి. సరిగ్గా అప్పుడే ఆ పాప ఇచ్చిన గిఫ్ట్ను సుధీర్ తీసుకుంటాడు. ఏవండి, ఇది ఆ పాప ఇచ్చిన గిఫ్ట్ కదా
ఇంతకీ ఆ పాప ఎవరో కూడా తెలీదు. సర్లే, ఇందులో ఏం గిఫ్ట్ ఉందో చూద్దాం
అని సుధీర్ గిఫ్ట్ను ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తుండగా దానికున్న ఒక సూది అతడికి గుచ్చుకుని రక్తం కారుతుంది. ఆ రక్తం చూసిన సురేఖ కంగారు పడుతూ, అయ్యో ఏవండి, రక్తం కారుతుంది,
ఏం కాదులే, చిన్నగా ఏదో గీసుకున్నట్టు ఉంది.
ఉండండి నేను వెళ్ళి పసుపు తెచ్చి కట్టుకడతా అని చెప్పి సురేఖ రూమ్ నుండి బయటకు వెళ్తుంది. అయితే ఈలోగా సుధీర్ ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగా అందులో ఏమీ ఉండదు. ఇదంతా ఖాళీగా ఉందని సుధీర్ గాయమైన చేతిని బాక్స్లో పెట్టగానే రూమ్ తలుపులు మూసుకుపోతాయి. ఆ సౌండ్కి సుధీర్ కంగారుపడి చేతిని బయటకు తీసిన తర్వాత అతని ముందు ఒక దయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు సుధీర్ ఆ దయ్యాన్ని చూసి షాకవుతాడు. మరోవైపు వంటగదిలో నుండి సురేఖ పసుపు పట్టుకుని భర్త వద్దకు వస్తున్నప్పుడు అక్కడ హాల్లో సోఫా మీద ఎవరో ఉన్నట్లు సురేఖ గమనిస్తుంది. ఎవరక్కడా అని ఆమె సోఫాలో కూర్చున్నది ఎవరని వెళ్ళి చూడగా సురేఖ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అయితే అక్కడ కూర్చున్నది వేరెవరో కాదు, ఆ బహుమతి ఇచ్చిన పాప. పాప, నువ్వేంటిక్కడా? ఇంతకీ నీ పేరేంటి? Sorry aunty. ఆ పాప ఎందుకలా అన్నదో సురేఖకు అర్థం కాదు. అయితే గదిలో ఉన్న సుధీర్ భయపడుతూ బయటకు పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కాని అతడి వల్ల కాదు. అప్పుడు దెయ్యం వెనుక నుండి సుధీర్ని పట్టుకుని దూరంగా విసిరేస్తుంది.
నీకొచ్చింది బహుమతి కాదురా, నువ్వే నా బహుమతివి.
సుధీర్ భయపడుతూ ఉండగా బయట హాల్లో సురేఖ పాపతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఆ పాప మాత్రం తల దించుకుని కూర్చుని ఉండగా తమ గదిలో నుండి గట్టిగా కేకలు వినిపిస్తాయి. వెంటనే సురేఖ కంగారుపడి పరిగెత్తుకుని వెళ్ళగా డోర్ ఓపెన్ అవ్వదు. అయితే గదిలో ఉన్న దయ్యం సుధీర్ కాళ్లను గాయపరిచి నవ్వుతూ ఉంటుంది.
అసలు ఎవరు నువ్వు? ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నావు? దయచేసి నన్ను విడిచిపెట్టు.
ఇప్పుడు నిన్ను చంపడం తప్ప నాకు వేరే మార్గం లేదు.
అని ఆ దెయ్యం సుధీర్ ప్రాణాలు తీసేస్తుంది. అదే సమయంలో డోర్స్ కూడా ఓపెన్ అవ్వగా అప్పుడు సురేఖ గదిలో తన భర్త చనిపోవడం చూసి షాక్ అవుతుంది. అలానే అక్కడ ఉన్న దెయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. కొన్ని క్షణాల తర్వాత శవంగా పడి ఉన్న సుధీర్ దెయ్యం రూపంలోకి మారి ఆ గిఫ్ట్ బాక్స్లోకి వెళ్ళిపోతాడు. అదేవిధంగా ఇప్పటివరకు చూసిన దెయ్యం ఒక మనిషి రూపంలోకి మారుతాడు. అక్కడ జరుగుతుంది చూసి సురేఖ ఆశ్చర్యపోయి గదిలో ఉన్న వ్యక్తి వైపు చూస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నా భర్తకి ఏమైంది అని సురేఖ ఆ గిఫ్ట్ బాక్స్ పట్టుకుని బాధపడుతూ ఉండగా మనిషిగా మారిన ఆ వ్యక్తి వద్దకు పాప పరిగెత్తుకుని వస్తుంది. అలా ఆ ఇద్దరినీ సురేఖ చూస్తుండగా ఎదురుగా ఉన్న ఆ వ్యక్తి మాట్లాడుతూ,
తను నా కూతురు.
ఒకరోజు మేము చాలా సంతోషంగా ఉన్న సమయంలో ఈ బాక్స్ మా ఇంటికొచ్చింది. లోపల ఏముందని తెరిచి చూడగా నేను దయ్యంగా మారిపోయాను. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు గాని మళ్ళీ ఇప్పుడు మీ ముందు ఇలా నా కూతురు పక్కన ఉన్నాను.
మరి ఎందుకని నా భర్తను బలి తీసుకున్నారు? ఆంటీ, మా డాడీ చనిపోయిన కొన్ని రోజుల తరువాత నాకొక నల్లటి ఆకారం కనిపించి ఒక విషయం చెప్పింది. అదేంటంటే, ఎవరైతే బాగా సంతోషంగా ఉంటారో వారికి ఈ బహుమతి ఇస్తే తిరిగి మా నాన్నను పొందవచ్చని చెప్పింది. అందుకే ఆ బహుమతి మీకిచ్చా. సారీ ఆంటీ అని విషయం మొత్తం చెప్పి ఆ ఇద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అయితే సురేఖ ఆ బాక్సు పక్కనే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆ పాప మాటలు గుర్తు చేసుకుంటూ సురేఖ తన మనసులో, మేము సంతోషంగా ఉన్నామని ఆ పాప బహుమతి మాకిచ్చి తన తండ్రిని తిరిగి రప్పించుకుంది. అలా అయితే నేను కూడా ఈ బహుమతి సంతోషంగా ఉన్న వారికి ఇస్తే నా భర్త ప్రాణాలతో తిరిగొస్తాడు అని అనుకుని ఆ బహుమతి తీసుకుని తన కారులో బయలుదేరుతుంది. అయితే తన మనసులో ఎన్నో ఆలోచనలు మొదలవుతాయి. అసలు ఇలా చేయడం సరైనదా కాదా అని. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా ఒకరి ప్రాణాలు పోతాయని బాధపడుతుంది. మరోపక్క తన భర్త కోసం చేయాలనుకుంటుంది. అలా సురేఖ చాలాసేపు ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్తుంటుంది. అప్పుడు కొద్ది సమయం తర్వాత ఆమె సిద్ధపురం అనే గ్రామానికి చేరుకోగా అక్కడ కొద్ది దూరంలో కొంతమంది ప్రజలు గుంపుగా ఎక్కడికో వెళ్తున్నట్టు సురేఖ గమనిస్తుంది. అందరూ నిద్రపోయే సమయంలో అసలు వీరంతా ఎక్కడికి వెళ్తున్నట్టు అని బహుమతితో కారు దిగి వారి వైపు నడుస్తూ వెళ్తుంది. అలా గుంపులో చివరిగా ఉన్న ఒక మహిళ వద్దకు సురేఖ వెళ్ళి, ఏంటండి ఈ సమయంలో హడావిడి, అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మా ఊరిలో చాలా గొప్ప విషయం జరిగిందమ్మా. గత 10 సంవత్సరాల నుండి ఈ ఊరిలో ఒక ఆడపిల్ల కూడా పుట్టలేదు. ఈరోజే ఒక ఆడపిల్ల పుట్టింది. అందుకే ఊరు మొత్తం చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఊరు మొత్తం ఇంత సంతోషంగా ఉందంటే ఆ తల్లి ఇంకెంత ఆనందంగా ఉంటుందో కదా. నిజమే, తన సంతోషాన్ని మాటల్లో చెప్పలేం. అయితే ఆమెకు ఇవ్వడానికి నా దగ్గర ఒక బహుమతి ఉంది. ఆ తల్లి ఎక్కడుంటుందో చెబుతారా? మేమంతా అక్కడికే వెళ్తున్నాం తల్లి, మీరు వస్తానంటే మాతో రండి. సురేఖ చాలా సంతోషంగా ఆ బహుమతి పట్టుకుని ఆమెతో కలిసి వెళ్తుంటుంది. కానీ తను ఆ బహుమతిని ఇంకొకరికి ఇవ్వడం వల్ల వాళ్ళు బాధపడతారు అని ఆలోచించి ఒక చెట్టు దగ్గర కూర్చుని ఆలోచిస్తుంది. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక మాంత్రికుడు ఆ బహుమతిని చూసి ఆశ్చర్యపోతాడు. సురేఖ దగ్గరికి వెళ్ళి,
ఈ బహుమతి మీకు ఎక్కడిది తల్లి?
మీకు ఈ బహుమతి గురించి మీకు తెలుసా? మీరు ఎవరు?
నా పేరు అఘోరా. ఇది ఒక ప్రమాదకరమైన బహుమతి. ఈ బహుమతిని పొందిన వారి మరణం తథ్యం.
అవును అఘోరా, ఈ బహుమతి వల్ల నా భర్తని కోల్పోయాను. అసలు ఈ బహుమతి ఎక్కడిది?
ఒకానొకప్పుడు మాలిని అనే ఒక మాంత్రికురాలు ఉండేది. ఆమెకు ఎవ్వరూ ఆనందంతో ఉంటే చూడలేకపోయేది. వాళ్ళని బాధ పెట్టాలని నిర్ణయించుకొని ఈ బహుమతిని సృష్టించింది. అప్పటి నుంచి ఎవరైతే ఈ బహుమతి తీసుకుంటారో వారు మరణించేవారు. నేను ఆ బహుమతిని నాశనం చేయడానికి ప్రయత్నించాను, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఈసారి ఈ బహుమతిని వదలను.
అయితే అఘోరా ఈ బహుమతిని అంతం చేస్తాడా? సురేఖ భర్త తిరిగి వస్తాడా? చూడాలి. For more horror stories, please subscribe our channel.